భాగవతాచార్య దేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతునికి నిర్వహార్త నేనందువో? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షత్ర పరుషే కానీ క్షత్రియ పరుష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరుషందువో? నీ తండ్రి భరద్వాజుని జన్మమెట్టిది, అది జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులం? ఎంత ఏల అస్మత్ పితామహుడు కురుకుల రుద్రుడు అయిన ఈ శంతనుడు ఈ శివసముద్ర భార్య అయిన గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులం? మాతో చెప్పించమేమయ్యా? మా వంశ మూల పురుషుడైన వశిష్ఠుడు దేవ వైశాఖు ఊర్వశి పుత్రుడు కాడా? అతను పంచమ జాతికైన అరంధ్రందు శక్తిని, ఆ శక్తిని చండాలంగా ఉంచే పరాశరుని, ఆ పరాశరుడు పల్లపరిచే మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన పితామహి అంబికతో మా తండ్రిని, పినపితామహి అంబాలికతో మా పినతండ్రి పాండు రాజును, ధర్మ నిర్మాణం మీచే కీర్తించబడుతున్న ఈ విదుర దేవుణ్ణి కనలేదా? సందర్భానువసములు పట్టి క్షత్ర బీజ ప్రాజాములతో సంకరమైన ఈ కురువంశమునకు ఏనాడో కులహీనమైనది. కాగానే కులము కులము అని వ్యర్థవాదనమెందుకు? నాయన సుయోధన, తాత, వీరుల బారుల మమ్మర్ష జనమనములు మనం విచారించదగినవి కావు. ఇది నీవన్నిటికీ ముమ్మాటికి క్షాత్రపరుషే. క్షాత్రమున్న వాళ్ళెల్లరూ క్షత్రియులే. వాడిలో రాజ్యమున్నవాడే రాజులు. అట్టి కురురాజులు ఉన్నంత వరకు అర్హులు. ఓహో, రాచరికమర్హత నిర్ణయించున్నది. అయినా మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపదాభిరామమై వెల్గొందు అంకరాజ్యమునకు ఇప్పుడే ఇతన్ని మూర్తివ శత్రువుని గావించుతున్నాను. సోదర దుశ్శాసన, అనర్ఘ రత్న శక్తి కిరీటం వేగంగా తెమ్ము. మామా గాంధార సార్వభౌమ సూర్యుడు మనమే మండిత సువర్ణ సింహాసనం తెప్పింపుడు. పండితులారా, పుణ్య భాగీరథి నది తోయమును అందుకొనుడు. కళ్యాణ భటులారా, మంగళ కళ్యాణములు సుస్వరంగా రవయిండు.
మన వాగుట్లాడ ఈ రాధాసుతుణ్ణి కర్పాల బాగున కస్తూరి తిలకం తీర్చిదిద్ది బహుజన సుకృత పడిపాత సౌరబ్ధ సాధి కౌజ వైటూర్య ప్రవృణ చోటికి వాచల్ చల్లేగా వీరగంధం విజరార్పుడు. నేడు ఈ సకల మజన సమక్షమున పండుగ వర్గం మాచమున సర్వదా సద్వ సదా శాస్త్ర ఈ కులకలంక మహాపంకిలమున సమూలంగా శాశ్వతంగా ప్రక్షాళంగా ఉంచేదా.